హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు బాలామృతం ఉంటుంది కదా, బళ్ళో ఇచ్చే పిండి, అదేనండి. బాలింతలకి చిన్నపిల్లలకి ఇస్తూ ఉంటారు కదా బాలామృతం పిండి. ఆ పిండితో నేను రొట్టె చేశాను. బాగా వచ్చిందండి రొట్టె అయితే, సూపర్ టేస్టీగా ఉంది. మన హెల్దీ హెల్త్కి కూడా చాలా మంచిదన్నమాట. ఇప్పుడు దానికోసం ఇంగ్రీడియంట్స్ చూడండి. ఈ ఈ కప్పుతోటి ఏ కప్పు అయినా తీసుకోండి. రెండు కప్పుల బాలామృతంకి హాఫ్ కప్పు గోధుమ పిండి వేస్తున్నాను. నేను మిల్లెట్ గోధుమ పిండి వేస్తున్నాను. మీ దగ్గర ఏ పిండి ఉన్నా పర్వాలేదు, గోధుమ పిండి నా దగ్గర అవైలబుల్గా ఉంది కాబట్టి వేసుకుంటున్నాను. రెండు కప్పుల బాలామృతానికి హాఫ్ కప్పు గోధుమ పిండి వేసుకోండి. గోధుమ పిండి ఎందుకంటే బైండింగ్ కోసం మాత్రమే, ఇది విడిగా చేస్తే విడిపోతుందన్న ఫీలింగ్ తోటి నేను వేసాను అనమాట. ఇంకా షుగర్ ఏం అవసరం లేదు, దానిలో ఆల్రెడీ స్వీట్గానే ఉంటుంది ఆ పిండి. ఎండు కొబ్బరి పొడి ఒక హాఫ్ గుప్పెడంత వేసాను. ఇంకా యాలకులు మూడు దంచి వేసుకుంటున్నాను ఫ్లేవర్ కోసము. చాలా బాగుంటుంది ఫ్లేవరు, ట్రై చేయండి. ఇంకా వేసుకొని వాటర్తో మన గోధుమ పిండిని ముద్దలా చేసుకుంటాం కదా రొట్టె కోసము, అలానే ముద్దలా చేసుకుందాము. వాటర్ వేసి చక్కగా మిక్స్ చేసుకుందాము. కొద్ది కొద్దిగా వేసుకొని ముద్దలా చేసి పక్కనుంచేసుకొని ఇంకా నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాము. నిదానంగా కలుపుకుందాము. లూజ్ అయిపోయినా ఇబ్బంది ఏం లేదు, కాస్త పిండి వేసుకొని కలుపుకోండి. లూజ్ అవ్వకుండా జాగ్రత్తగా కలుపుకోండి. ఇలా ముద్దలా కలిపేసుకొని ఉంచుకుందాము. ఇది భలే హెల్దీ అన్నమాట. చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళైనా తినచ్చు. అంటే చిన్నపిల్లలకి బాగా హెల్దీగా ఉంటుంది. అలా పిండి రూపంలో తినలేకపోయినా ఇలా రొట్టెలా అయినా చేసి పెట్టండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఆయిల్ షాలో ఫ్రై వేసి షాలో ఫ్రైలా చేస్తున్నాను అనమాట. ఇలా ఒక ముద్ద తీసుకొని మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి ఒత్తుకోండి. రొట్టెనైతే ఇలా తడి బట్ట మీద చేసుకుంటున్నాను. చేసేసుకొని పెనం మీద వేసుకొని చక్కగా నెయ్యితో కాల్చుకుంటున్నాను. రెండు వైపులా నెయ్యితో కాలుస్తాను అనమాట. ఇంకా బాగా టేస్ట్తో పాటు హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి నెయ్యి వేస్తున్నాను. మీరు ఉంటే వేసుకోండి, లేకపోయినా నూనెతో అయినా చేసుకోండి, బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. నా దగ్గర నెయ్యి ఉంది కాబట్టి వేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ట్రై చేయండి. ఇలాంటివి మన పిల్లలకి ఇంట్లో వాళ్ళకి చేసి పెడుతూ ఉంటే వాళ్ళు ఇంకా బయట ఫుడ్ కంటే ఇంట్లోవే ఎక్కువ ఇష్టంగా తింటూ ఉంటారు. చేసే ఓపిక, ఇంట్రెస్ట్ మనకి ఉండాలి, కానీ ఇంకా వాళ్ళు ఇలానే ఇష్టపడుతూ తినేలా ఉంటుందన్నమాట. రెండు వైపులా టర్న్ చేసుకొని ఇలా కలర్ వచ్చాక లైట్గా నెయ్యి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందాము. రొట్టెనైతే రెండు వైపులా ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకుని సర్వ్ చేసుకుంటే మన టేస్టీ టేస్టీ బాలామృతం రొట్టె రెడీ అయిపోయినట్టే అండి. మీరు కూడా మీకు పిండి అవైలబుల్గా ఉంటే చేసుకోండి, తినండి. మీరు చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోమాకండి ఫ్రెండ్స్. చూడండి రొట్టె అయితే సూపర్గా రెడీ అయిపోయింది. బాగా కలర్ వచ్చేసింది కదా. నెక్స్ట్ మిగిలినవి కూడా అలానే చేసేసుకున్నాను. మొత్తం పిండిని చేసుకున్నవి ఇదిగోండి చూడండి చక్కగా రెడీ అయిపోయాయి. ఇంకా మీకు కూడా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను. మా పిల్లలైతే మొత్తం తినేశారు, ఇంకా మళ్ళీ అడుగుతున్నారు. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుంటాను. Okay friends, bye. చూడండి ఎంత బాగుందో, క్రిస్పీగా సాఫ్ట్గా ఉంది. పైన క్రిస్పీగా ఉంది, లోపల సాఫ్ట్గా ఉంది, చాలా బాగుందన్నమాట. నేను చెప్పడం కాదు, మీరు ఒక్కసారి ఇలాంటివి చేసుకోండి ఇంట్లో, అప్పుడు మీకు ఎలా వస్తున్నాయో కామెంట్లో పెట్టండి. ట్రై చేశాక ఆ ఫోటో కానీ వీడియో కానీ నా కామెంట్ సెక్షన్లో పిన్ చేయండి. చూడండి రొట్టె అయితే సూపర్గా ఉంది. ఓకే ఫ్రెండ్స్, తక్కువ ఖర్చుతో ఎక్కువ హెల్త్.